నమస్తే మేడం.
నమస్తే సార్.
ఎలా ఉంది మేడం మీ ప్రచారం?
మొన్న వెంకటేష్ రిలీజ్ చేశారు కదా, బాగానే ఉందండి.
రిలీజ్ చేశారా? మీరు ఆ పవల పార్టీ అయోధ్య పార్టీ కూడా వచ్చినట్టున్నారుగా.
వాళ్ళిద్దరు కూడా వచ్చారు.
కానీ నేను వీడియోలో చూశాను, అయోధ్య పార్టీ వాళ్ళు తీసుకోలేదు మేనిఫెస్టో కాగితం, అంటే వాళ్ళకి ఇష్టం లేదా?
ఇష్టం లేదంటే వాళ్ళకి సీట్లు తక్కువ వస్తాయని భయం.
సీత గెలుస్తాం గెలవని భయం, తర్వాత మీరు ఇచ్చిన హామీలు నెరవేరుస్తారా నెరవేర్చరా అని డౌట్ అన్నమాట.
భయం అండి, డౌట్ వచ్చింది,
అందుకనే ఆ అయోధ్య పార్టీ వాళ్ళు మేనిఫెస్టో కూడా పట్టుకోలేదు.
పట్టుకోలేదు సార్.
అంటే మీ యొక్క హామీలతో వాళ్ళ సంబంధం లేదన్నట్టు చెప్పారు అన్నమాట. అదే చెప్పగానే చెప్పింది అట్లా.
అవును సార్.
తర్వాత మీరు చాలా వరకు ప్రయత్నిస్తున్నారు కానీ మేడం, మీకు ఇవాళ ఇంకో సలహా ఇద్దామని వచ్చాను.
చెప్పండి.
అంటే మీరు ఇప్పటి వరకు ఏంటంటే ప్రెస్ని మేనేజ్ చేశారు, ఈశ్వరరావు గారిని కొనేశారు.
అవును సార్.
కొనేయడం అంటే ఏదో డబ్బులు 5 కోట్లు ఏదో అడిగారు. తర్వాత ఈవీఎంల గురించి కూడా మీరు ప్రయత్నిస్తున్నారు. అయోధ్య పార్టీతో కలిశారు, తర్వాత కూటమిగా ఏర్పడ్డారు, బాగానే ఉంది. కానీ ఇంకొక చిన్న పని కూడా చేయాలండి మీరు కనుక సీఎం కావాలంటే. ఎలక్షన్స్లో కానీ యుద్ధంలో కానీ గెలవాలంటే అన్ని విధాలు ప్రయత్నించాలన్నమాట. అంటే మీరు నా సలహాలు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. ఏం లేదమ్మా, మీరు ఏం చేయాలంటే ఇప్పుడు అధికార పక్షంలో ఒక వ్యక్తిని మీరు కొనేసేయాలమ్మా. ఎందుకంటే వాళ్ళల్లో చాలామంది ఉంటారు కదా, వాళ్ళ రహస్యాలు మీకు తెలిస్తే మీరు దాని అనుగుణంగా మీరు కూడా ప్లానింగ్ చేసుకోవచ్చు, ఎట్లా ఎలక్షన్స్లోకి వెళ్ళాలా అన్నది. నాకు మీరేమంటారు మరి దాని గురించి?
ఓకేనండి, మరి మీరు ఎలా చెప్తే అలాగే నడుద్దాం.
అలా కాదమ్మా, ఇప్పుడు ఏంటంటే ఆ మనిషి మామూలుగా రాదు కదా, వాళ్ళు కూడా కొన్ని కోట్లు ఎక్స్పెక్ట్ చేస్తారు, మళ్ళీ పోస్టులు ఎక్స్పెక్ట్ చేస్తారు. మరి మీరు వాటన్నిటి రెడీగానే ఉన్నారా?
అదే
డబ్బులు ఎంతైనా ఇస్తామంటారు.
ఎంతైనా ఖర్చు పెడదాం.
నాకు తెలిసిన ఒక లేడీ లీడర్ ఉన్నారన్నమాట అక్కడ, ఆవిడని తీసుకొస్తాను. ఆవిడ ఏంటంటే అధికార పక్షం యొక్క వ్యవహారాలన్నీ ఆవిడ చూసుకుంటుంటుంది. ఆవిడ నాకు ఈ మధ్య పరిచయం అయిందనమాట. ఆవిడ కూడా పూజాగా అందనమాట. ఎందుకంటే ఈ ప్రజల్ని ఏమైనా నమ్ముకొని ఉండలేము, మళ్ళీ ఇప్పుడైతే అధికార పక్షంలో ఉన్నాము, నెక్స్ట్ అపోజిషన్ ఉండాల్సి వస్తుంది. కానీ నాకు మాత్రం నేను ప్రతిసారి అలాగే అధికార పక్షంలో ఉండాలనుకున్నాను కాబట్టి మీతో ఒకసారి కూడా మాట్లాడాలనుకుంటున్నాను. ఆవిడ కూడా అంటే ఆమె లోపల ఏమో తెలియదు కానీ మిమ్మల్ని కలుస్తానని చెప్పింది అనమాట నా ద్వారా. మీరు కనుక ఓకే అంటే తీసుకొస్తాను.
పర్లేదండి, తీసేద్దాం.
ఎందుకంటే ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది, అధికార పక్షంలో కూడా మీ మనిషి అంటూ ఒకడు ఉంటే ఆ రహస్యాలను మీకు చెప్తుంటుంది.
అవునవును
కాబట్టి మీకు గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట.
అవును అవును.
ఏమా అమ్మా, కానీ ఏంటంటే ఆవిడ కోట్లలో డబ్బులు అడగచ్చు, ఎందుకంటే మీకు అంత హెల్ప్ చేస్తున్నది కదా. చాలా సీక్రెట్గా ఉండాలి. ఎందుకంటే ఈ ఎలక్షన్స్ అంటే మీకు తెలియంది కాదు, చాలా సీక్రెసీ మెయింటైన్ చేయాలి. ఆవిడని నేను తీసుకొస్తాను, మనం ఇక్కడే కూర్చొని మాట్లాడుకుందాము. ఆవిడతో ఫేవరబుల్గా మాట్లాడండి. మొత్తానికి ఏంటంటే మీరు సీఎం అవ్వాలనే ఆకాంక్షని నెరవేర్చడానికి అన్ని విధాలుగా నేను ప్రయత్నిస్తున్నాను, మీరు కూడా ప్రయత్నించండి. వీడియోని చూసుకుని ఆమె తీసుకొస్తానమ్మా.
తప్పకుండా.
ఉంటాను. నమస్తే మేడం.
నమస్కారం సార్.
నేను మన కృపావతి గారితో మాట్లాడాను.
ఓకే.
ఆవిడ ఒకసారి కలుద్దాం అన్నారు.
ఉమ్.
మీరు కూడా ఉన్నారు కదా, ఆవిడ కలిస్తే బాగుంటుందని.
అవును అవును.
అయితే ఇవి రాజకీయాలు కాబట్టి చాలా సీక్రసీ మెయింటైన్ చేయాలి.
చేద్దాం సార్.
ఇందులో మీకు తెలియని విషయం ఏం కాదు, కానీ మీరు ఆవిడని ఏమి అడగదలుచుకున్నారు అడగండి, మొహమాట పడొద్దు.
ఓకే.
ఎందుకంటే చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయాలు. మనం ఇక్కడికి వచ్చినట్టు కూడా ఎవరికి చెప్పొద్దు.
సరే,
మరి ఎప్పుడు వెళ్దామంటారు?
చెప్పండి సార్, మీరే చెప్పండి, వెళ్దాం.
రేపు ఎల్లుండిలో వెళ్దామా?
వెళ్దాం సార్, మీరు ఎప్పుడు.
నేను మీకు ఫోన్ చేసి వస్తాను, మన ఇద్దరం కలిసి వెళ్దాం, ఆవిడతో కలుద్దాము.
Okay sir.
విషయాలన్నీ మీరు డీటెయిల్గా మాట్లాడుకున్నాం.
Okay.
Right madam, కలుద్దాం.